तब तब शुभ शुभ नामे जागे आशीष ंगाशु बना शुभा तेलंगाना मरा वीर लख అదిద్దాం మా మరియు ఆశయాలను అదిద్దాం తెలంగాణ మరియు ఆశయాలను నమస్కారం ఎంతోమంది అమరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రతి ఒక్కరికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అరవై సంవత్సరాల కన్నా నెరవేర్చినటువంటి తల్లి సోనియమ్మకు తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తల్లి సోనియమ్మ రుణం తీర్చుకున్నాం తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అమరవీరుల త్యాగాల మీద ఏర్పడబడేటువంటి తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంద సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా అమరవీరులను స్మరించుకుంటూ ఎంతోమంది త్యాగమూర్తులు త్యాగ ఫలితం ఇవాళ తెలంగాణ సిద్ధించి పది సంవత్సరాలు అయిపోయింది అరవై సంవత్సరాల కలను సాధక చేసినటువంటి తల్లి సోనియమ్మ తెలంగాణకు ఒక తల్లిగా వర్ణించుకొని ఆ తల్లి త్యాగం చాలా గొప్పది ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడుచుక పెట్టిపోయినా తెలంగాణ పిల్లలు బలిదానం చేసుకోవద్దు అరవై సంవత్సరాల ఆత్మ ఆత్మగౌరవంతో తెలంగాణ పోరాటం సాగింది అందులో ఎంతోమంది అమరులైరు ఇక మళ్ళీ ఒక్క అమరు బలిదానం చేసుకోవద్దు ఏ విద్యార్థి కూడా బలిదానం కావద్దని చెప్పి ఆ తల్లి మనసు చలించి ఇవాళ తెలంగాణ ఇచ్చింది ఆ తెలంగాణ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరాలు అడుగుతున్నాం ప్రజల ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ప్రజాపాలన తెలంగాణలో ప్రతి పౌరుని గౌరవించుకొని ప్రతి అమరుడికి కుటుంబానికి అన్ని విధాలా ఈ ప్రభుత్వం అండ ఉంటూ అమరుల త్యాగాలను మర్చిపోకుండా అమరు తెచ్చినటువంటి ఈ తెలంగాణలో అన్ని రకాల సబ్బం వర్గాలకు ప్రజా పరిపాలన అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజలందరూ కూడా సుఖం సంతోషాలతోటి రైతులు కార్మికులు కర్షలంతా కూడా ఈ తెలంగాణలో అన్ని విధా అన్ని విధాల దినదినాభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి ఇలా ప్రజాపాలన వచ్చింది ఆ ప్రజాపాలనలో ఇయాల గౌరవ ముఖ్యమంత్రి గారు పది గంటల ముప్పై నిమిషాలకు ఫెరట్ గ్రౌండ్లో జాతీయ జెండా ఎగిరేసి అదేవిధంగా ఇయాల అమరవీరులను స్మరించుకొని వాళ్ళ త్యాగాలను కూడా గుర్తు చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి తెలంగాణలో పలాలు అదే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ వీడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా తెలంగాణలో అమరవీరులకు ఒకసారి జోహర్లు అందరం కూడా అర్పించాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ అమరవీరులకు జోహర్లో జోహర్లు